రోడ్డు మరమ్మతు పనులన్నీ చేపట్టాలి. రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. అంటే అలా చూడుకుంటా, అలా పెద్ద రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. రోడ్డు మరమ్మతు చేపట్టి ప్రయాణికుల వాహనదారుల ప్రాణాలు కాబట్టి వాహనదారుల ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. పనులు చేపట్టాలి. ఈరోజు రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి మూడు రాత్రులకి వాహనదారుల ప్రాణాలు కాపాడాలి. వెంటనే రోడ్డు మరమ్మతు పనులు పనులు చేపట్టితే పోరాడుతాం పోరాడుతాం. వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి వాహనదారుల ప్రాణాలు కాపాడాలి. మూడు రాత్రులకి వెళ్ళి వాహనదారుల ప్రాణాలు కాపాడాలి. వెంటనే ఆర్ఎం పథకాలు వచ్చి రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. రోడ్డు మరమ్మతు పనులు అన్నీ చేయాలి. రోడ్డు మరమ్మతు చేసి వాహనదారుల ప్రాణాలు కాపాడాలి. వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి వాహనదారుల ప్రాణాలు కాపాడాలి. వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేప ఇంతకన్నా ఏ రాష్ట్రంలో కూడా ఉండదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడండి మహాప్రభు, ఐదు రాష్ట్రాలకి వెళ్ళి లారీదారులు ఎంత ఇబ్బంది పడతారో చూడండి. బెల్లం పిల్లలు ఒక్కితే ఆహారం లేక రాత్రి పగలు పిల్లలు కాపాడాలి. కూర్చోండి, ఓకే, కూర్చోండి, కూర్చోండి. ఇలా అడగాలి కదా, లాగండి, లాగండి, అది లాగా. రోడ్డు మరమ్మతు పనులు అన్నీ చేపట్టాలి. రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు వాహనదారుల ప్రాణాలు కాపాడాలి. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రానికి ఆరు వందల మీటర్ల దూరం నుండి ఈశ్వరాలయం వద్ద గడిచిన రెండున్నర సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో పాలకులు చెప్పాము, రోడ్ల భవనాల శాఖ అధికారులు చెప్పాము, కనీసం పట్టించుకోలేదు. ఎక్కడ ఆందోళన చేస్తే అక్కడ తూతూ మంత్రంగా గుమ్ములు కప్పించారు తప్ప పూర్తి స్థాయిలో ఈ రోజు రోడ్డు మరమ్మతు పనులు పార్వతీపురం నుండి కూనేరు వరకు మూడు రాష్ట్రాలు వెళ్ళే రామ మరమ్మతు పనులు కేవలం పన్నెండు గుమ్ములు కప్పడానికి గత ప్రభుత్వానికి పూర్తి తీరిక లేదు. పోనీ గత ప్రభుత్వం తీరిక లేదంటే ఆర్ఎంబి అధికారులు ఆ ఏ ఈ ఉన్నాడు డిఏ ఆయన మరి ఎక్కడికి వెళ్ళడట, ఆఫీసులో కూకొని కింద స్థాయి అధికారులకి వెళ్ళండి, మీరు రాసుకుంటండి రాసుకుంటండి అని చెప్తుండ్రు తప్ప పూర్తిగా పట్టించుకోలేదు. ఈ రోజు ఈ పాపానికి కారణం ఈ రోడ్ల మీద ఈ వాహనదారులు, వీళ్ళ డ్రైవర్లు, వీళ్ళందరూ ఈ పాపానికి కారణం గత గత వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. పోనీ అలాంటి సందర్భంలో ఆందోళన చేస్తే మొన్న మన కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి రాత్రే చెప్పారు, రోడ్డు మరమ్మతు పనులు చకచక చేయాలని చెప్పి. అలాగే ఇక్కడ మన్యం జిల్లా గిరిజన సంక్షేమ మంత్రి వర్యులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారు, కురపాం నియోజకవర్గ ఎమ్మెల్యే మూడు రాష్ట్రాల వాహనదారులు పాపము పిల్లం పిల్లలు ఒకితే రాత్రి పగలు ఉన్నారు. ఒక లారీ దిగిపోతే ఏడు వేల రూపాయలు ఇచ్చే ఆ జేసీబీలు రాయగడ నుండి తెచ్చి ఈ రోజు తీసుకునే పరిస్థితి ఉంది. ఇంత దారుణమా, ఇంత పరిస్థితి అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం మేము విమర్శించాం. కాబట్టి మీరు గత గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ కూడా ఈ రోజు పునరావృతం అవుతుంది. అలా కాకుండా వెంటనే కోటి ముప్పై లక్షల రూపాయలు విడుదల చేసి ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టకపోతే రేపు ఇక్కడ ఎలికి కడతాము, అరెస్ట్ చేసినా జైలు పెట్టినా పర్లేదు, కానీ ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి మూడు రాష్ట్రాలకెళ్ళి వాహనదారులు ప్రయాణికుల పనులు కాపాడాలని చెప్పి ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం.
సంవత్సరాల నుంచి వస్తా ఉన్నాం, పోతా ఉన్నాం. ఈ గోతులు పూసిన వాళ్ళు లేరు. మేము మా బాధలు మాయి. ఒక్కో రోజు రోజు రెండు రోజులు కూడా ఆగిపోయే రోజు గతాలు ఉన్నాయి ఈ రోజు ఈ రోడ్లో ఈ ఇరవై కిలోమీటర్లు. ఏ ప్రభుత్వాలకు చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవటం లేదు. కనీసం పట్టించుకొని మమ్మల్ని కొద్దిగా ఆదుకునే మా మార్గం చేయండి.
ఇక్కడే ఉండిపోయామండి. చాలా బాధగా ఉంది. రాయగడ వెళ్దామని అనుకునేసరికి ఇక్కడ బండి దిగబడిపోతుంది. ఒక బండి దిగబడిపోయింది, ఏడు వేల రూపాయలు అడిగారు. అడిగేసరికి ఒక్కొక్క బండికి అలా డబ్బులు అడుగుతుంది. మా బళ్ళు దిగబడిపోతుంది. మా పరిస్థితి వానలు చూస్తే మాకు ఎవరు. మేము చాలా బాధపడుకుని రాత్రి రెండప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం, కాపలా కాస్తున్నాం.
ఇక్కడే కాపలా కాస్తా ఉన్నాం. నాకు ఈ గుంటలు ఏ విధంగా.